అందరికీ నమస్కారం అండి. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలైతే పూర్తయ్యాయి. ఇక రిజల్ట్స్కి సంబంధించి, ఫలితాలకు సంబంధించి ఇంకా నాలుగు రోజులు లేదా నాలుగైదు రోజులు అయితే ఫలితాలు కూడా రాబోతున్నాయి జూన్ నాలుగో తారీఖున. అయితే దీనికి సంబంధించి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఆంధ్రాలో ఉన్న ప్రజలైతే కానీ, అలాగే దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రజలైతే కానీ, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్రులు ఎవరైతే ప్రవాసాంధ్రులు ఉంటారో వాళ్ళు కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకం కన్నా కూడా పక్క రాష్ట్రాలు తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా ఎక్కడైతే ప్రవాసాంధ్రులు ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రకు వలస వెళ్ళారో, ఈ మధ్యకాలంలో వెళ్ళిన వాళ్ళు అయితేనేమి, గత నలభై యాభై సంవత్సరాల క్రితం వెళ్ళిన వాళ్ళు అయితే కానీ, వీళ్ళందరూ కూడా ఒక ప్రభుత్వాన్ని అయితే వీళ్ళు బలంగా కోరుకున్నారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడైతే కానీ, అలాగే భువనేశ్వర్ గారిని అసెంబ్లీ సాక్షిగా ఒక ఆరోపణలు నింద మోపడం కానీ, ఇటువంటి పలు సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలు కానీ, ఒక కమ్యూనిటీకి సంబంధించి ఒక కులానికి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కానీ, ఒక జాతికి సంబంధించినటువంటి మాటలు మాట్లాడినప్పుడు కానీ, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రవాసాంధ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రంగా ఖండించారు, ప్రెస్ మీట్లు పెట్టారు, ఖండన తెలిపారు, అలాగే ర్యాలీలు చేశారు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ఉవ్వెత్తునైతే ఉద్యమాలు అయితే లేచాయి. ఎక్కడికక్కడ ర్యాలీలు బలంగా తెలుగువారు ఎక్కడైతే ఉన్నారో అందరూ కూడా ఇదేంటి ఇటువంటి అరాచకాన్ని మేము ఎప్పుడూ చూడలేదు, మా గుండె రగిలిపోతుందని చెప్పేసి వాళ్ళు రక్తం ఉడికిపోతుందని ఈ విధంగా చాలామంది చాలా రకాలైనటువంటి ఆవేదన అయితే వ్యక్తం చేశారు. కాకపోతే ఇదన్ అలాగే కొంతమంది ఆంధ్రప్రదేశ్కి రావడం, ఇక్కడ ఉన్నటువంటి ఈ మధ్యకాలంలో వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగరీత్యా కానీ వ్యాపారం రీత్యా కానీ వేరే వేరే కారణాల వల్ల వేరే రాష్ట్రానికి వెళ్ళడం, వాళ్ళ ఓట్లు అక్కడ ఉండడం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆంధ్రులు గత పది పదిహేను సంవత్సరాలు ఇక్కడ ఓటు హక్కు ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు లేనటువంటి ప్రవాసాంధ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బలంగా అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రావాలని వారు బలంగా కోరుకోవడం జరిగింది. ఎందుకంటే మిగతా రాష్ట్రాలకు వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా వాళ్ళ ఒక ప్రశాంతమైన వాతావరణంలో అక్కడ లోకల్గా వేరే ప్ర పార్టీలకు సపోర్ట్ చేయొచ్చు, వివిధ పార్టీలకి ఒక్కొక్కళ్ళు ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు ఉన్నారు. కానీ ఇటువంటి అరాచకాన్ని మేము ఎప్పుడూ చూడలేదు. మేము వ్యక్తులుగా మాకు నచ్చిన పార్టీలో మేము ఉంటున్నా కూడా మాకు సముచితమైనటువంటి ఒక గౌరవం అన్ని రకాలుగా ఇక్కడ ప్రభుత్వాలు మమ్మల్ని చూశాయి. కాకపోతే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలుగా పాలించినటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరిని ఫలానా వ్యక్తినని కాదు, వాళ్ళకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా హెరాస్ చేయడం కానీ, వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ, ఇటువంటి అరాచకాన్ని మేము టీవీలో కానీ ఎక్కడ కూడా చూసి చాలా బాధకైతే గురయ్యామని చెప్పాలి. ఖచ్చితంగా ఈ పార్టీ మారాలని చెప్పి కోరుకుంటున్నామని అనేక సందర్భాల్లో ప్రవాసాంధ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలపడం జరిగింది. విశేషం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కన్నా కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువగా వేచి చూస్తున్నారని చెప్పాలి. ఎక్కడ చూసినా ఒక డిస్కషన్, ఏ రాష్ట్రంలో చూసినా కానీ ఇతర రాష్ట్రాల నుంచి ఫోన్లు కానీ రిజల్ట్ ఎలా ఉంటుంది, ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందా, లేకపోతే చాలా కష్టం మీకు అక్కడ అనే మాటలే జనరల్గా జరుగుతాయి. ఈ పది రోజులు ఎలక్షన్ అయిపోయిన పదమూడో తారీఖున ఎలక్షన్ అయిన దగ్గర నుంచి కూడా జనరల్గా బాగోగులు ఒకళ్ళు బాగోగులు ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, పిల్లల విషయాలు కుటుంబ విషయాలు మాట్లాడుకుంటారు. కాకపోతే ఎక్కువ శాతం ఇక్కడ రాబోయే రిజల్ట్ ఎలా ఉండబోతుంది అనేది ఎవరికాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జిల్లా నుంచి కానీ ఒక్కొక్క నియోజకవర్గం నుంచి కానీ వచ్చున్నారు. వీళ్ళందరూ కూడా ఎక్కడ నియోజకవర్గం, పలానా నియోజకవర్గం ఎలా ఉందంట, పలానా నియోజకవర్గం ఎలా ఉందంట, ఖచ్చితంగా పార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయని వాళ్ళు ఒక ఒక రకమైన ఆనందం అయితే వాళ్ళు చూ చూపెడుతున్నారు వాళ్ళ మాటల్లో. అలాగే నాలుగో తారీఖున రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామంది కూడా విశేషం ఏంటంటే చాలామంది చాలా మొక్కులు కూడా మొక్కారు. మేము తిరుపతి వస్తాం చంద్రబాబు నాయుడు నగ్గితే, లేకపోతే మేము పలానా కాళహస్తి వస్తాం, పలానా శ్రీశైలం వస్తామని చెప్పి చాలామంది మొక్కుకున్న వాళ్ళు కూడా ఉన్నారంటే ఒక వ్యక్తి పట్ల అభిమానం ఎంత దా ఎంత మేరకు వెళ్ళిందనేది మనం ఈ ఈ రకమైనటువంటి చూస్తుంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. సో నాలుగో తారీఖున అదేవిధంగా రిజల్ట్ రోజున అందరూ ఒక చోట కూర్చుందాం, రిజల్ట్ని మనం ఆన పాజిటివ్గా వచ్చేటట్టే ఉంది కాబట్టి ఎలాగో సర్వేలు ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉన్నది కాబట్టి మనందరం ఒక చోట కూర్చుని మనం దాన్ని ఒక ఆనందాన్ని అనుభవిద్దాం. అలాగే సాయంత్రం మనం ఒక ఆనంద ఉత్సవాలు కూడా చేసుకుందామని చెప్పేసి ఇప్పటికే చాలామంది నాయకులు అయితే ఇక్కడ వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులు కానీ పలు సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ పిలుపునివ్వడం జరిగింది. సో నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారికి ఎలాగో తప్పదు, రాష్ట్రంలో ఏ నాయకుడు వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళకి ఏదైనా తప్పదు, దాన్ని స్వీకరించవలసిందే. కాకపోతే ఇప్పటి వరకు వీళ్ళు చేసినటువంటి ధర్నాలు కానీ ఇప్పటి వరకు వాళ్ళు చేసినటువంటి ఖండన కానీ మేము ప్రవాసాంధ్రులుగా ఉండి కూడా అక్కడ మా అన్నదమ్ములకి ఏదో ఒక అన్యాయం జరుగుతుంది, ఒక నాయకుడికి ఒక అన్యాయం జరుగుతుందని మేము చేసిన తిరుగుబాటు కానీ మేము చేసిన ర్యాలీలు కానీ ఉద్యమాలు కానీ దానికి ఒక అర్థం ఉండాలి అని అంటే రేపొద్దున్న ఇక్కడ మేము అనుకున్న పార్టీ వస్తే తప్ప దానికి ఒక మేము చేసిన దానికి ఏది అర్థం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎక్కడైతే వేరే రాష్ట్రాల్లో ఉన్న నాయకులు కానీ అక్కడ ప్రజలు కానీ ఒక గౌరవం అంటూ ఏర్పడుతుంది. ఎందుకంటే వేరే రాష్ట్రంలో ఉండి ఇతర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యల మీద కానీ అక్కడ ఉన్నటువంటి నాయకుల మీద జరుగుతున్నటువంటి దాడుల్లో కానీ వీళ్ళు ఖండించడంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అబ్బా బాగానే స్పందించారా అనే ఒక వీళ్ళు ఎక్కడున్నా కూడా బాగానే స్పందిస్తున్నారు, వాళ్ళ రాష్ట్రం గురించి వాళ్ళు ప్రతి దానికి వాళ్ళు మాట్లాడుతున్నారని ఒక మంచి అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా రేపొద్దున ఎలక్షన్లో నగ్గే నగ్గినప్పుడు అది మరింత రెట్టింపు అవుతుంది. వీళ్ళు వీళ్ళ రాష్ట్రం కోసం ఇక్కడ ఉన్నా కూడా వాళ్ళ రాష్ట్రం వాళ్ళ ప్రజల కోసం ఒక అంకిత భావంతో వాళ్ళు ఉన్నారు అనే ఒక వాళ్ళ మీద కూడా గౌరవం పెరుగుతుంది. రేపు ఏదైనా వీళ్ళు ఒక ఏదైనా చేపట్టాలన్నా కూడా ఇక్కడ ఏదైనా పనులు చేయాలన్నా కూడా వారి వారి రాష్ట్రాల్లో వాళ్ళకి ఒక గౌరవం అన్నది ఏర్పడుతుంది. కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల కన్నా కూడా ప్రవాసాంధ్రులు ఇతర రాష్ట్రాలు కానీ ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా బాగా ఎక్కువగా ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళు రావాలని కోరుకుంటున్నారో చాలా గట్టిగా అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. అలాగే పూజలు చేస్తున్నారు, ప్రతిరోజు దేవుణ్ణి నమస్కరించుకుంటున్నారు, ఖచ్చితంగా రావాలని చెప్పేసి బలంగా కోరుకుంటున్నారు. ఇటువంటిది ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు కూడా జరగలేదని కూడా ఈ రకమైన ప్రతిసారి ఎలక్షన్ జరుగుతూ ఉండేది, అక్కడ ఎలక్షన్ అక్కడే మాకు సంబంధం లేదన్నట్టు ఉండేవాళ్ళం మేము. ఓకే పలానా వ్యక్తి వచ్చాడా అంటే అవునా అనుకునేవాళ్ళం తప్ప ఈ రకమైనటువంటి భావోద్వేగాలు మాకు ఎప్పుడూ కూడా లేవు. అక్కడ ఫలితాల మీద మాకు ఇక్కడ మాకు ఒక రకమైనటువంటి ఆతృత ఎప్పుడు కూడా లేదు అని వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో చూద్దాం, వాళ్ళందరూ ఆశలు కూడా నెరవేరాలని చెప్పేసి వాళ్ళు అనుకున్న ప్రభుత్వం రావాలని, వాళ్ళు ఏదైతే చేశారో దానికి ఏదైతే ధర్మ పోరాటం ఇక్కడ కూడా చేశారో, ఒక ధర్మం వెనక నిలబడ్డారో ఆ ధర్మం గెలవాలని కూడా మనందరం కూడా ఖచ్చితంగా కోరుకుందాం. Thank you.